సదాచారంలో ఇప్పుడు చర్చిస్తున్న అధ్యాయం గుర్తుందా? వైష్ణవ సంబంధాల్లో సీనియరు జూనియర్ అని చెప్పాము. సీనియర్లు జూనియర్ల పట్ల ప్రేమ ఆప్యాయత చూపించాలి. జూనియర్లు సీనియర్ల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ఇది ఒక కుటుంబంలో చూడొచ్చు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తుంటారు, ప్రేమ ఆప్యాయత కురిపిస్తుంటారు. పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవిస్తుంటారు. ఇది ఒక కుటుంబం, వాసుదేవ కుటుంబం అని అది మొన్న చెప్పాము. తర్వాత సీనియర్ ఎవరు అనే దానికి కొన్ని అంశాలు ఉన్నాయి. మనకన్నా ముందు దీక్ష తీసుకున్న వాళ్ళు వయసులో చిన్న అయినప్పటికీ సీనియర్గా పరిగణించబడతారు. ఇంకొక విషయం ఇక్కడ, కొన్నిసార్లు మనకన్నా ఉన్నతమైనటువంటి వైష్ణవులు మనకు ప్రణామాలు అర్పిస్తారు. అయితే మనం వాళ్ళకన్నా జూనియర్ అయినప్పటికీ కొన్నిసార్లు వాళ్ళు అర్పిస్తారు, వినయంతో ప్రణామం చేస్తారు మనకి. అదే అని చెప్పేసి మనము నాకు అర్హత ఉంది అని అనుకోకూడదు. నాకు అర్హత లేకున్నా వీళ్ళు చేస్తున్నారు అని గురువుని గౌరవంగానే స్మరించుకోవాలి. అంతేకాని ఇవి సీనియర్లు చేశారు, వీళ్ళు చేయటం లేదు నాకు అనేది రాకూడదు మనసులో. అదొక అంశం ఇక్కడ. ఆ విధంగా ఎవరైనా మనకన్నా ఉన్నతమైన వాళ్ళు భక్తిలో మనకు ప్రణామం చేస్తుంటే చాలా ఇబ్బందికరంగా మనసులో కలగాలంట. నాకు అర్హత లేదు, నాకెందుకు చేస్తున్నారు వీళ్ళని గురువుని గౌరవంగానే ప్రార్థన చేస్తారంట. ఈ ప్రణామాలు మీకే అర్పిస్తున్నారు, నాకు కాదు, మీరే స్వీకరించండి అని. తర్వాత ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న మనం సాధన భక్తి అంటే భ మనసును పవిత్రం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఇంకా పవిత్రం కాలేదు. అటువంటి సమయంలో ఏదైనా ఇద్దరు భక్తుల మధ్య భేదాభిప్రాయాలు, విభేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. అది ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి. ఆ విధంగా ఇద్దరు భక్తుల మధ్య ఏదైనా జరిగినప్పుడు మూడో వ్యక్తిగా నువ్వు దాంట్లో జోక్యం చేసుకోకూడదు, దాంట్లో జోక్యం చేసుకోకూడదు. ముఖ్యంగా ఇక్కడ ఏం చెప్పారు, ఇద్దరు సీనియర్ భక్తుల మధ్య ఏదైనా కొంచెం భేదాభిప్రాయాలు అటువంటి ఏమైనా జరిగినప్పుడు మనము న్యూట్రల్గా అంటే తటస్థంగా తటస్థంగా ఉండాలి. లేదంటే వీళ్ళు వీళ్ళు తప్పు వీళ్ళు ఒప్పు అని మాట్లాడడం మొదలు పెడితే తప్పకుండా ఎవరో ఒకరి పట్ల అపరాధం చేస్తాము. కనుక ఇది భక్తుల మధ్య జరుగుతున్నది, నేను అర్థం చేసుకోలేను.
ఇది ముఖ్యమైనది ఇక్కడ. వాళ్ళు గొప్ప భక్తులు, నేను అర్థం చేసుకోలేను వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో, కాబట్టి నేను మౌనంగా ఉండటం మంచిది. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద.